హాయ్ ఫ్రెండ్స్, welcome to మన బొమ్మరిల్లు. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. మందారాన్ని చూసి ఒక్కసారిగా దీపక్ విజయాంబిక షాక్ అయిపోతారు. మందారాన్ని చూసి దీపక్ అలా ఇంకా చూస్తూ ఉండిపోతారు. పెద్దయ్యా, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి పెద్దయ్యా. నన్ను ఇవాళ హాస్పిటల్లో చంపాలని ప్రయత్నించింది ఈ దీపక్కే పెద్దయ్యా. ఇప్పుడు మాత్రమే కాదు, ఆరేళ్ల క్రితం కూడా ఇదిగో ఈ దీపక్ విజయాంబికలే నన్ను చంపడానికి ప్రయత్నించారు అని చెప్తుంది మందారం. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారు దీపక్, విజయాంబిక. సూర్యప్రతాప్ కూడా అలా ఇంకా షాక్లో ఉండిపోతారు. మందారం, ఏంటమ్మా నువ్వు చెప్పేది? మా అక్క నిన్ను చంపడానికి ప్రయత్నించిందా అని అడుగుతారు చంద్రం. అవును చిన్నయ్య, నేను చెప్పేది నిజం. ఆ రోజు రాఘవని వెతకరా వెతకడానికి నేను రాజన్న వెళ్తే మేము వెళ్ళే దారిలో నన్ను దీపక్ అడ్డగించాడు. ఇద్దరు కలిసి నన్ను చంపాలని ప్రయత్నించి నన్ను పక్కకి తోసేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అని జరిగిందంతా చెప్తుంది మందారం. ఒక్కసారిగా దీపక్ అయితే, మావయ్య మీరు మీరు ఇదంతా నమ్మద్దు మావయ్య, వద్దు మావయ్య అని అంటాడు. ఇంకా మళ్ళీ దీపక్ చెంపపై ఒక్కటి కొడతాడనమాట సూర్యప్రతాప్. రే దీపక్, ఎన్నిసార్లు రా, ఎన్నిసార్లు నీ స్వార్థం కోసం ఎదుటివారి ప్రాణాలే తీయాలనుకుంటున్నావా? మొన్నేమో అక్కని చంపాలనుకున్నావు, ఇవాళేమో మందారాన్ని అప్పుడే చంపాలనుకున్నావు. ఏదైనా చేస్తావా నీ స్వార్థం కోసం, ఏదైనా చేస్తావా అని అడుగుతారు. ఒక్కసారిగా ఇంకా దీపక్, మావయ్య మీ కాలు పట్టుకుంటాను మావయ్య, నన్ను బయటికి పంపించొద్దు మావయ్య అని ఇంకా కాలు పట్టుకుంటూ ఉంటాడనమాట దీపక్. రేయ్, నీలాంటి వాళ్ళని జైల్లో పెట్టించడం కూడా చాలా తక్కువ పని, కాబట్టి ఈ ఇంటి నుండి గెంటి వేయడమే కరెక్ట్, పోరా పో అని అంటారు దీపక్ని సూర్యప్రతాప్. ఆ తమ్ముడు, వాడేదో తెలియక చేశాడు తమ్ముడు అని అంటుంది. అక్కా, నీపై నాకు అభిమానం ఉంది కాబట్టి నేను నిన్నేమీ అనట్లేదక్కా. నీకు ఇంకొకసారి నేను చెప్పను, దీపక్కి ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పోరా బయటికి పో అని చెప్పి ఇంకా దీపక్ని మెడ పట్టుకొని గెంటేస్తారనమాట సూర్యప్రతాప్. ఇంకా చాలా కోపంతో రగిలిపోతున్న దీపక్ అలా బయటికి వెళ్ళిపోతారు. విజయాంబిక మాత్రం చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. దీపక్ జీవన్ దగ్గరికి వెళ్తాడు. జీవన్, ఇకపై ఆ కుటుంబాన్ని నాశనం చేయడమే మన పని అని ఇంకా దీపక్ జీవన్ ఇద్దరు ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మందారం సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తుంది. పెద్దయ్యా, జరిగిందంతా నేను తెలుసుకున్నాను పెద్దయ్యా. రాజన్న రూప విడివిడిగా ఉంటున్నారని నేను అర్థం చేసుకున్నాను. నా వల్లే రాజన్న రూపకి దూరం అయ్యాడని కూడా తెలుసుకున్నాను. కాబట్టి నేనే వాళ్ళని కలపాలి అనుకుంటున్నాను.
నేను అందుకే మాట్లాడాలనుకుంటున్నాను పెద్దయ్యా. రాజన్నది రూపది ఎలాంటి తప్పు లేదు కాబట్టి వాళ్ళని మీరే మీరే దగ్గర చేయాలి పెద్దయ్యా అని ఇంకలా మందారం అయితే అడుగుతూ ఉంటుంది సూర్యప్రతాప్ని. సూర్యప్రతాప్ మందారం వైపు చూస్తూ, మందారం, నాకు వ్యక్తిగతంగా రాజు అంటే ఎలాంటి కోపం లేదు. నీ కారణంగా రాజు రూపని వదిలేశాడని, రాజు రూపని అనుమానించాడని నేను బాధపడ్డాను. ఒక తండ్రిగా నా బాధ నాకు ఉంటుంది కాబట్టి నా బాధ్యతగా తీసుకున్నాను. ఇప్పుడు నువ్వే వాళ్ళిద్దరిని కలపాలి అంటున్నావు కాబట్టి నాకు ఎలాంటి ఎలాంటి ఇబ్బంది లేదు అని అంటారు. ఒక్కసారిగా రాజు అండ్ రూప ఇద్దరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా రాఘవ ఒక్కడి గురించి ఆలోచించాలమ్మాయి గారు అని రాజు మెల్లగా అంటాడు. అవును రాజు, మనం ఇప్పటి నుండే ఆ పనిలో ఉండాలి అని ఇంకా రూప కూడా రాజుతో చెప్తుంది. రాజు, నువ్వికపై ఈ ఇంట్లోనే ఉండొచ్చు రాజు అని అంటారు. పెద్దయ్య, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎలా అయితే నేను అమ్మాయి గారిని అపార్థం చేసుకున్నానో మీరు కూడా విరూపాక్షి అమ్మగారిని తప్పుగా అపార్థం చేసుకున్నారు. ఆ అపార్థాలన్నీ తొలగిపోయే రోజు ఖచ్చితంగా వస్తుంది అయ్యగారు. నేను అమ్మాయి గారు ఎలా సంతోషంగా ఉంటామో మీరు అమ్మగారు కూడా అంతే సంతోషంగా ఉంటారు. ఖచ్చితంగా ఉండేలా మేము మేము నిరూపిస్తాం అయ్యగారు, మేము నిరూపిస్తామని చెప్పి రాజు రూప ఇంకక్కడి నుండి వెళ్తారు. రాజు రూప ఇద్దరు కలిసి, రాజు మనం బంటిని నాన్నకి పరిచయం చేయాలనుకున్నాం, కానీ ఇప్పుడు అమ్మ బంటి ఇద్దరు కలిసే ఆ ఇంటికి రావాలి అని ఇంకా చెప్తుంది రూప. అవునమ్మాయి గారు, నేను కూడా అదే కోరుకుంటున్నాను. మనందరం క సారీ మనందరం కలిసి ఒకే ఇంట్లో ఉండాలి. ఇప్పుడు మనకు కావాల్సింది రాఘవ. రాఘవ ఎక్కడున్నాడో తెలుసుకుంటే మనకి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని అంటారు రాజు. రాజు, నాకెందుకో రాఘవ ఈ సిటీలోనే ఉండుంటాడు అనిపిస్తుంది. ఎందుకంటే మందారంతో పాటు రాఘవని కూడా ఆ రోజు నువ్వు చూశానన్నావు కాబట్టి, ఒకవేళ మందారం మనకి దొరికింది కాబట్టి రాఘవని వాళ్ళే కిడ్నాప్ చేసి ఉంటారు కదా, వాళ్ళ గురించి తెలుసుకుంటే ఖచ్చితంగా మనకి రాఘవ ఎక్కడున్నాడో తెలిసిపోతుంది అని అంటారు. అమ్మాయి గారు, మనకి శత్రువులు ఎవరున్నారు, అసలు రాఘవని దాచిపెట్టే అవకాశం ఎవరికుంది అని అంటారు. ఇంకెవరికి, ఆ దీపక్ ఉన్నాడు కదా రాజు, ఆ దీపక్కే చేసుంటాడేమో అని అంటారు. లేదమ్మాయి గారు, దీపక్ రాఘవని దాచిపెట్టాడు అని నాకు అనిపించట్లేదు. దీపక్ వెనకాల ఇంకెవరో ఉన్నారు, వాళ్ళే ఇదంతా నడిపిస్తున్నారు. ఇది ఇలా ఉండగా జీవన్ అండ్ దీపక్ ఇద్దరూ ఇంకలా రూ రాఘవ వైపు చూస్తూ ఉంటారు. రాఘవ వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నావు? చూడు, నువ్వు ఎంత ప్రయత్నించినా ఇక్కడి నుండి తప్పించుకోలేవు అని అంటాడు దీపక్. అది చెప్పాల్సింది నువ్వు కాదు, రాజుబాబు. ఖచ్చితంగా రాజుబాబు వస్తాడు, వచ్చి మమ్మల్ని కాపాడతారు అని అంటారు. ఎలా వస్తాడు ఎలా వస్తాడు వాడికి ప్లేస్ ఎక్కడో తెలియదు కదా అని అంటాడు దీపక్. ఇంకా జీవన్ అయితే ఆలోచనలో పడతారు. వెంటనే ఇంకా దీపక్ అయితే ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో, ఎవరు అని అడుగుతాడు. మేము బ్యాంక్ నుండి కాల్ చేస్తున్నాం, మీకేదైనా లోన్ కావాలా అని అంటారు. ఏ నాన్సెన్స్, నాకేమీ లోన్ అక్కర్లేదు, ఫోన్ పెట్టేయ్ అని కాల్ కట్ చేస్తాడనమాట దీపక్. ఇంకా వెంటనే ఆ సిగ్నల్స్ని ట్రేస్ చేస్తారు రాజు. Thank you రా, మాకు కరెక్ట్ టైంకి హెల్ప్ చేశావని చెప్పి ఇంకా అలా రాజు రూప అయితే దీపక్ ఉన్న సిగ్నల్స్ దగ్గర ట్రేస్ చేసిన దగ్గరికి వెళ్తారు. ఇంకా జీవన్ ఆలోచనలో పడతాడు. ఏమైంది జీవన్, ఎందుకని నువ్వు వచ్చినప్పటి నుండి ఆలోచిస్తూనే ఉన్నావు అని అడుగుతారు. దీపక్, నువ్వు ఇక్కడికి రాకుండా ఉండాల్సింది, నాకెందుకో ఆ రాజు రూపలకి మనమే దారి చెప్తున్నామేమో అనిపిస్తుంది అని అంటారు. నో, మనమెందుకు దారి చెప్తాం, అలాంటిదేమీ ఉండదు అని చెప్పేసరికి ఇంకలా రాజు రూప ఇద్దరు కలిసి రాఘవ ఉన్న ప్లేస్కి వస్తారు. ఒక్కసారిగా జీవన్ దీపక్ షాక్ అయిపోతారు. ఇంకా రాఘవ అయితే అలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రాజు ఆ రౌడీలందరినీ ఇంకా కొట్టి అలా ఇంకా రాఘవ దగ్గరికి వస్తాడనమాట రాజు. అప్పుడే ఇంకా జీవన్ కూడా అడ్డుకుంటుంటే జీవన్ని బాగా కొట్టి ఇంకా రాఘవని విడిపిస్తాడు రాజు. రాజు రాఘవని రిలీజ్ చేసి పోలీసులను అక్కడికి తీసుకువస్తారు. జీవన్ని అరెస్ట్ చేపిస్తాడు రాజు. చూడు రాజు, నువ్వు ఎంతలా ఎంతలా ప్రమాదంలో పడ్డావో నీకు తెలియటం లేదు అని అంటాడు జీవన్. ఏయ్, ముందు నువ్వు పోరా, ఇంకొకసారి మా జోలికి వస్తే ఏమవుతుందో నీకు నీకు ఖచ్చితంగా తెలుసుకున్నావు కదా, ఇకపై జైలుకు వెళ్ళు అని రాజు గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇంకలా రాఘవని తీసుకొని రాజు రూప ఇద్దరు ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా సూర్యప్రతాప్ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. విజయాంబిక ఈ రాజు రూపలేమో ఖచ్చితంగా రాఘవని పట్టుకుంటామని బయలుదేరారు, కానీ ఇప్పుడు నాకు చాలా భయంగా ఉంది. సమయానికి దీపక్ని కూడా ఇంటి నుండి గెంటేశారు. ఇప్పుడు దీపక్తో నేనేం ఆలోచించాలి, అసలు ఏం చేయాలి, నాకేమీ అర్థం కావట్లేదని విజయాంబిక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంకప్పుడే సూర్యప్రతాప్ హాల్లోకి వస్తాడు. హాల్లోకి వచ్చి చూసేసరికి రాజు రూప రాఘవని తీసుకువస్తారు. ఒక్కసారిగా సూర్యప్రతాప్ షాక్ అయిపోతాడు. ఇంకా రాఘవ పెద్దయ్యా అని సూర్యప్రతాప్ కాళ్ళపై పడతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సూర్యప్రతాప్. నువ్వేంటిక్కడా అని అడుగుతారు. పెద్దయ్యా, నేను పాపం చేశాను పెద్దయ్యా, క్షమించరాని పాపం చేశాను. ఆ రోజు డబ్బులకి కక్కుర్తి పడి మహాతల్లి లాంటి విరూపాక్షి అమ్మగారిని నేను నింద వేశాను, నింద వేసేలా చేశాను. అదంతా అబద్ధం పెద్దయ్యా. నాకు నాకు కొంతమంది డబ్బిస్తేనే నేను అలా చెప్పాల్సి వచ్చింది, కానీ నేను అబద్ధం అబద్ధం చెప్పాను పెద్దయ్యా అని అంటారు రాఘవ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా అలా సూర్యప్రతాప్, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటారు. అవును అవును పెద్దయ్యా, మేము చెప్పేది నిజం. అమ్మగారు ఎలాంటి తప్పు చేయలేదు. ఇదిగో వీరే వీడే ఇదంతా చేశాడు అని ఇంకా రాఘవయ్య వైపు చూపిస్తే, చెప్పు నీకలా చేసింది ఎవరు, ఎవరు ఎవరు నిన్ను అలా డబ్బులిచ్చి అబద్ధం చెప్పమంది ఎవరు అని గట్టిగా అడుగుతాడు సూర్యప్రతాప్. ఇంకా విజయాంబిక కోపంగా చూస్తూ ఉంటుంది. అయ్యా తను విజయాంబిక గారే అని అంటారు. ఒక్కసారిగా ఇంకా విజయాంబిక వైపు చూస్తూ షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా సూర్యప్రతాప్, అక్క నేను నిన్ను ఎంతగానో నమ్మానక్క, అలాంటిది నువ్వు నన్ను ఇంత ఇంతలా మోసం చేస్తావా? నిజంగా ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదక్క అని బాధపడుతూ ఉంటాడు. తమ్ముడు నేను కావాలని అని అంటుంది. వద్దక్కా, ఏమీ మాట్లాడద్దు, నువ్వేం మాట్లాడద్దక్కా, నాకంతా అర్థమైపోయింది. నువ్వు నన్ను ఎందుకు ఇలా చేసావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం విరూపాక్షికి అన్యాయం చేశాను, అన్యాయం చేశానక్క. అందుకే నా తప్పుని నేను తెలుసుకున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా వెళ్ళి విరూపాక్షిని విరూపాక్షిని బ్రతిమలాడతాను అని ఇంకలా విరూపాక్ష ఇంటికి బయలుదేరుతారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా విరూపాక్ష అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఇంక తనకి రాజు రూపలు పాపం ఎప్పుడూ నా పనిపైనే ఉంటున్నారు. వాళ్ళని ఎలా అయినా ఎలా అయినా కన్విన్స్ చేయాలి, బంటి గురించి ఆలోచించాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా సూర్యప్రతాప్ కార్ సౌండ్ వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు విజయాంబి విరూపాక్ష. చూడు విరూపాక్ష, నేను నిన్ను ఎంతలానో ఎంతలానో బాధ పెట్టాను. నువ్వు నా ప్రాణమనుకో నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కానీ అనుమానమనే బీజంపై నేను నిన్ను ఇన్నాళ్ళు దూరం పెట్టాను. ఇకపై మనకి ఇలాంటి దూరాలు ఉండకూడదు అని ఇంక పాపం చేతులు పట్టుకొని క్షమించమని అడుగుతారు సూర్యప్రతాప్. ఇంక తన తప్పు ఏమీ లేదని నిరూపించుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు విరూపాక్షి. ఇంకా సూర్యప్రతాప్, విరూపాక్షి, రాజు, రూప అందరూ కలిసి ఇంటికి బయలుదేరుతారు. ఇంకప్పుడే రాజు రూప ఇద్దరు బంటిని ఇంక తీసుకువస్తారనమాట. తీసుకువచ్చి చూపిస్తూ ఉంటారు. నాన్న నీకు ఒకరిని పరిచయం చేయాలి. నాన్న ఆ రోజు మనం మన నా కొడుకు చనిపోయాడు అనుకున్నాం కదా, కానీ కాదు, తను బ్రతికే ఉన్నారు నాన్న. ఆ దీపక్ వల్లే ఇదంతా జరిగింది. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను నాన్న, నా కొడుకు ఎవరో కాదు, ఇదిగో ఈ బంటీనే అని బంటీని పరిచయం చేస్తుంది ఫస్ట్ టైం అయితే. ఇంకలా రూప బంటీని చూస్తూ అలా ఇంకా ఉండిపోతారనమాట. పాపం సూర్యప్రతాప్ తాతయ్య అని ఇంకా బంటి అలా వచ్చి హక్ చేసుకుంటారనమాట. వెంటనే తనైతే ఇంకా బంటిని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సూర్యప్రతాప్. బంటి, నువ్వు నన్ను తాతయ్య అని పిలుస్తుంటే నాకు ఎంతో ఎంతో సంతోషంగా ఉంది అని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు సూర్యప్రతాప్. తాతయ్య, మీరు ఎందుకని అలా ఏడుస్తున్నారు? మీరు ఏడవద్దు, మీరు హ్యాపీగా ఉండడమే నేను కోరుకుంటున్నానని చెప్పి ఇంకా అలా చాలా హ్యాపీగా ఉంటారనమాట రాజు రూప. ఇంకందరూ అలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే విజయాంబిక మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. రాజు, రూప, బంటి, సూర్యప్రతాప్, విరూపాక్ష అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటూ ఇంకా సంతోషంగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.